జార్ఖండ్ రాష్ట్రం రాంచీలో శుక్రవారం ఏఐసిడబ్ల్యుఎఫ్ పదకొండవ జాతీయ మహాసభలు అమరవీరుల జెండా ఆవిష్కరణతో ప్రారంభమయ్యాయి. ఈ మహాసభకు ముఖ్య అతిథులుగా సిఐటియు అఖిల భారత ప్రధాన కార్యదర్శి తపన్ సేన్, ఏఐసిడబ్ల్యుఎఫ్ జాతీయ ప్రధాన కార్యదర్శి డి రామానందన్, సిఐటియు రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు తుమ్మల రాజారెడ్డి, మంద నరసింహారావుతో పాటు భారతదేశంలోని వివిధ రాష్ట్రాల నుండి ఐదు వందల మంది డెలిగేషన్గా పాల్గొన్నారు. సింగరేణి నుండి ముప్పై మంది పర్మనెంట్ కాంట్రాక్ట్ కార్మికులు డెలిగేషన్గా పాల్గొనగా ఆర్జీ వన్ నుండి ఆరుగురు డెలిగేషన్గా పాల్గొనడం జరిగిందని రాష్ట్ర ప్రచార కార్యదర్శి మెండ శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశంలోని బొగ్గు పరిశ్రమలో పనిచేస్తున్న పర్మనెంట్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలపై ఇరవై ఎనిమిది నుండి ముప్పై వరకు మూడు రోజుల పాటు జరిగే ఈ మహాసభల్లో కార్మికుల సమస్యలపై విస్తృతంగా చర్చించి పోరాట రూపకల్పన చేయడం జరుగుతుందన్నారు. సింగరేణి కార్మికుల సమస్యలు, సొంత ఇంటి పథకం అమలు, అలవెన్సులపై IT మాఫీ, పెన్షన్, పీఎఫ్ డెసిగ్నేషన్లో మార్పు, ఇంక్రిమెంట్ల చెల్లింపు తదితర అంశాలపై పూర్తి స్థాయిలో చర్చించడం జరుగుతుందని తెలిపారు. అలాగే కోల్ ఇండియా సింగరేణికి ప్రైవేటీకరణ రద్దు చేయాలని, తెలంగాణలోని బొగ్గు బ్లాక్లను సింగరేణికి కేటాయించాలని తదితర అంశాలపై మే ఇరవైన జరిగే జాతీయ సమ్మెను కోల్ ఇండియా సింగరేణిలో జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
రాంచీలో All India Coal Workers Federation మహాసభలు జరుగుతున్నాయి. దాంట్లో దేశవ్యాప్తంగా కోల్ ఇండస్ట్రీల నుంచి మూడు వందల మంది డెలిగేషన్స్ పాల్గొన్నారు. సింగరేణి నుంచి వెళ్ళి ముప్పై మంది డెలిగేటం డెలిగేట్స్ అన్ని కూడా పాల్గొనబోతున్నారు. దీంట్లో పలు తీర్మానాలు చేయబోతా ఉన్నాం. ప్రధానంగా ఇలా నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న కార్మికుల మీద అమలు చేయాలనుకుని దౌర్జన్యంగా నిరంకుశత్వంగా పార్లమెంట్లో చట్టం చేసి కార్మిక చట్టాల మార్పు కోసం పోరాటాల కోసం సన్నద్ధం చేయడం కోసం తీర్మానం చేయబోతా ఉన్నాం. అట్లాగే సిపిఆర్ఎంఎస్ కార్డుకు సంబంధించి ఇంకా మార్పులు కావాలని కోరబోతున్నాం. సింగరేణిలో చాలా సమస్యలు, సింగరేణి కంపెనీ కోల్ ఇండియాలో ఒప్పందం చేసినా సింగరేణిలో వాటి అమలు కోసం అమలు నోచుకోవటం లేదు. వాటి మీద కోల్ ఇండియా చైర్మన్తో సింగరేణి చైర్మన్కి ఒత్తిడి తీసుకొచ్చి ఫెరిక్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, అట్లాగే సింగరేణిలో ప్ర ప్రధానంగా సొంతింటి కల కోసం దీర్ఘకాలికంగా పోరాటం జరుగుతూ ఉంది. దాన్ని కూడా ఈ మహాసభలో తీర్మానం చేయబోతూ ఉన్నాం. అట్లాగే ఇంకా పెన్షన్ సంబంధించింది కూడా చాలా తక్కువగా వంద, రెండు వందలు, ఐదు వందల చిత్తులే ఉన్నారు. దాని మీద చర్చించడం కోసం కూడా ఈ మహాసభ తీర్మానం చేయబోతూ ఉంది. ప్రధానంగా ప్రైవేటీకరణ, కోల్ ఇండియాలో నరేంద్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మైన్స్ అన్ని కూడా ఇలా ప్రైవేట్ వాళ్ళకి టెండర్ల ద్వారా అప్పచెప్పాలని చూస్తున్నాడు. ప్రభుత్వ గనులన్నీ ప్రభుత్వానికే ఇవ్వాలని, ప్రైవేటు వాళ్ళకి అనుమతించొద్దని చెప్పి కూడా ఈ మహాసభ చర్చించబోతూ ఉంది. పలు తీర్మానాలన్నీ కూడా ఇవాటి నుంచే చర్చలు ప్రారంభమైనాయి. రేపు కొన్ని ప్రధానమైన అంశాల మీద తీర్మానాలు చేయబోతున్నాం. తీర్మానాల తదనంతరం వచ్చే ఏప్రిల్ నుంచి వెళ్ళి పోరాట కార్యక్రమాలు తీసుకొని పోరాటాలకు సన్నద్ధం కావాలని చెప్పి పిలిపియబోతూ ఉన్నాం. ప్రధానంగా ఈ పోరాటాలన్నిటికీ మే ఇరవయో తారీఖు నాడు దేశవ్యాప్తంగా సమ్మె చేయడం కోసం కూడా ఇప్పటికే తీర్మానం చేసి ఉన్నారు అన్ని జాతీయ కార్మిక సంఘాలు. ఆ సమ్మెను విజయవంతం చేయడం కోసం, కార్మికులందరినీ చైతన్యవంతులు చేయడం కోసం, ఎందుకు సమ్మె చేయాలని చెప్పి ప్రతి కార్మికుడికి, కార్మిక కుటుంబానికి తెలియపరచడం కోసం ఒక ప్రచార కార్యక్రమాన్ని కూడా తీసుకోవాలని చెప్పి ఈ సభ ఆమోదించబోతా.
అట్లాగే సింగరేణి నుంచి దాదాపు కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ కార్మికులు కలిపి ముప్పై మంది వరకు పాల్గొంటూ ఉన్నారు. ఈ మహాసభలలో సింగరేణి సమస్యలతో పాటు కోల్ ఇండియాలో ఎదుర్కొంటున్న కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యల మీద చర్చించి దాన్ని పోరాట రూపకల్పన చేసేందుకు ఈ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలు దాదాపు ఈ రోజు నుంచి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖు వరకు జరుగుతాయి. ఈ అంశాలన్నీ కూడా సింగరేణికి సంబంధించిన కార్మికుల పోరాటాలు, సొంతింటి పథకం, అలవెన్స్లపై IT మాఫీ, తదితర పెన్షను, అలాగే పిఎఫ్ తదితర అంశాల మీద చర్చించడం జరుగుతూ ఉంది. అట్లాగే కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల మీద కూడా చర్చించబోతా ఉన్నాం. ఈ చర్చించిన అంశాల మీద భవిష్యత్తులో పోరాటాలు తీసుకోవడానికి ఈ మహాసభ నిర్ణయం చేస్తుంది. దాని ప్రకారం పోరాటాలకు కార్మిక వర్గం సిద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
కాగా ఈ మహాసభల్లో ఆర్జీ వన్ నుండి సిఐటియు రాష్ట్ర కార్యదర్శి మేదరి సారయ్య, ఆర్జీ వన్ అధ్యక్ష కార్యదర్శులు ఆరేపల్లి రాజమౌళి, మెండ శ్రీనివాస్, అన్నబోయిన శంకరన్న, వంగల శివరాంరెడ్డి, అజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.